అందరికీ నమస్కారం. నేను మీ పిసి రెడ్డి. చాలామంది మేధావులు ఉన్నారు, యూట్యూబర్స్ ఉన్నారు, అనలిస్టులు ఉన్నారు, సెఫాలజిస్టులు ఉన్నారు. చాలా కాలంగా మీరందరూ వాళ్ళని ఫాలో అవుతున్నారు. ఎన్నో రకాలుగా వాళ్ళకి సహాయం కూడా చేస్తున్నారు, నాకు కూడా చేస్తున్నారు, నేనేం కాదనట్లేదు. కాకపోతే 2024 ఎన్నికల ఫలితాల గురించి వీళ్ళందరికంటే ముందుగా కరెక్ట్ డిజిట్తో సహా ఇన్ని వస్తాయి, ఇన్ని వచ్చే అవకాశం కూడా ఉంది అని చెప్పిన ఏకైక వ్యక్తిని నేనే. ఆ క్రెడిట్ తప్పకుండా నాకే ఇవ్వాల. కేకే కానివ్వండి, ఇంకోరు కానివ్వండి, ఇంకోరు కానివ్వండి, మొట్టమొదటిసారిగా 165 నుంచి 170 స్థానాల మధ్యలో వస్తాయి ఈ కూటమికి, తిరుగులేని విజయాన్ని సాధించబోతుంది అని చెప్పింది నేనే. నాకేం పెద్ద పెద్ద టీములు లేవు, నా ఛానల్కి పెద్ద వ్యూవర్షిప్ లేదు, నాకేం వెనక నుంచి సహాయం చేసే నాయకత్వం కూడా లేదు. కేవలం నేను మా బ్రదరు కలిసి రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ప్రజల నుంచి తీసుకున్నటువంటి ఫీడ్బ్యాక్. ఏదో బుర్రలో దట్టేసేసి తలతెక్కగా మాట్లాడటం కాదు. చాలామంది ఆ రోజు నన్ను విమర్శించారు, నీకు తెలుగుదేశం పార్టీ అంటే అభిమానం ఉంటే ఉండొచ్చు, కానీ ఈ విధంగా చెప్తావా, పార్టీ అధికారంలోకి వస్తుందని మాకు తెలుసు, కానీ 165 వస్తాయా, ఏదైనా జరిగేది చెప్పు అని అన్నారు. కొంతమంది మేధావులు ఏం చేశారంటే, మేము పెద్ద టీములను పెట్టుకున్నాము, గ్రౌండ్ లెవెల్లో తిరుగుతున్నాము, కానీ ఇక్కడ వచ్చేది 120 వస్తాయి ఈ కూటమికి, ఖచ్చితంగా ప్రభుత్వం అయితే అధికారంలోకి వస్తుందని చెప్పి చాలా కాలంగా నాంచుకుంటూ వచ్చారు. ఇక్కడ ఈ రోజు నేను ఎందుకు చెప్తున్నానంటే, కొంతమంది మేధావులు మాట్లాడుతున్నారు లోకేష్ గారి గురించి. లోకేష్ గారు ఒక మీడియా యాజమాన్యంతో గొడవ పెట్టుకున్నారు, లోకేష్ గారి చుట్టూ ఒక క్వార్టరీ ఉంది, కొంతమంది సీనియర్లు వ్యతిరేకిస్తున్నారు, భవిష్యత్తులో లోకేష్ గారు ఇబ్బంది పడే అవకాశం ఉంది, ఏదేదో మాట్లాడుతున్నారు. నోటికి ఏది వస్తే అది. ఎప్పుడు కూడా ఒక విశ్లేషణ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, మన మదికి ఏది దడితే అది మాట్లాడకూడదండి. మీలో చాలామంది నాకు కామెంట్లు పెడుతుంటారు, రెగ్యులర్గా వీడియోస్ చేయన్నా, రోజుకు 2-3 చేయన్నా అని. నేను నా మనసుకు నాకు ఏది వస్తే అది మాట్లాడినండి. నా మనసులో వచ్చిన ఆలోచనని ప్రజలతో పంచుకుంటాను. ఆ తర్వాత కొంతమంది మేధావులతో మాట్లాడతాను. నా ఆలోచన కరెక్ట్ అయితేనే దాన్ని ప్రజెంట్ చేస్తా. అందుకే నా వీడియోస్ ఒక్కొక్కసారి 2-3 రోజులు కూడా రావు, వస్తే కూడా 1-2 వీడియోస్ అంతే. నేను నెల మొత్తం మీద చేసే వీడియోస్ ఒక 20 ఉంటాయి మహా అయితే. దీనికి అంతటికీ కారణం ఏంటంటే, మనం ఖచ్చితంగా ఏదైతే ఒక విషయాన్ని చెప్తున్నామో అది దాంట్లో వాస్తవికత ఉండాలి. నోటికి ఏది వస్తే అది. నాకు పార్టీలో పెద్దలతో పరిచయాలు ఉన్నాయి, ఇట్లాంటివి మాట్లాడకూడదండి. 46 సంవత్సరాలు నా వయసు, దాదాపుగా 18 సంవత్సరాల వయసు నుంచి ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీకి అనుసంధానంగా ఉన్నా నేను. నాకు చాలామంది సీనియర్ పొలిటీషియన్స్ తెలుసు తెలుగుదేశం పార్టీలో. కానీ తెలుగుదేశం పార్టీ అంతర్గత వ్యవహారాలు ఏంటో మనకు తెలియదు, అవి లీక్ కావు. ఇప్పుడు లోకేష్ గారి గురించి మీరు టార్గెట్ చేస్తున్నారనో ఏదో నేను అనట్లేదు. మీరు టార్గెట్ చేస్తే టార్గెట్ అయ్యే వ్యక్తి లోకేష్ గారు కాదు. కాకపోతే లోకేష్ గారి గురించి ఆలోచించే ముందు, లోకేష్ గారి గురించి మాట్లాడే ముందు, అసలు లోకేష్ లేకపోతే తెలుగుదేశం పార్టీ లేదండి. ఇది నమ్మండి. ఇది నేను ఆ రోజు మీకు ప్రిడిక్షన్ చెప్పేటప్పుడు ఇన్ని స్థానాలు వస్తాయని చెప్పేటప్పుడు కూడా నేను చెప్పాను, గ్రామీణ స్థాయిలోకి వెళ్తే తెలుగుదేశం పార్టీకి ఈసారి ఎందుకు ఓటేస్తున్నాం అంటే లోకేష్ గారి కోసం వేస్తున్నాం అన్నారు. 65% మంది అన్నారు. లోకేష్ గారు ఒక్కరే తోలు ఒలిచి, జగన్మోహన్ రెడ్డి గారు తోలు ఒలిచి డోలు కడతాడు, వాడిని నడి రోడ్డు మీద నిలబెడతాడు. ప్రజలు చెప్పిన మాట ఇది. దానికి తోడుగా పవన్ కళ్యాణ్ గాని వస్తే అద్భుతంగా ఉంటుంది ఈ రాష్ట్రం. ఖచ్చితంగా దుష్ట శిక్షణ జరగాలి, దుష్టుల్ని అంతమొందించాలి. మాకు అన్యాయం జరిగింది, మాకు న్యాయం చేసే బాధ్యత ఒక్క లోకేష్ గారే తీసుకుంటారు, ఆయన తప్ప ఇంకెవరూ న్యాయం చేయలేరు. ఇది ప్రజల నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్. నా మీద మీకు నమ్మకం ఉంటే నేను ఏదైతే ఆ రోజు దాదాపుగా ఎలక్షన్ రిజల్ట్కి ముందు 6 నెలల ముందే చెప్పాను నేను. కానీ మాకు తక్కువ వ్యూవర్షిప్ వస్తుంది, పెద్దగా జనాల్లోకి మా వాయిస్ వెళ్ళదు, అతి కొద్ది మంది మాత్రమే చూశారు, కొంతమంది అభినందించారు ఆ తర్వాత ఫలితాలు వచ్చిన తర్వాత. కానీ నేను ఈరోజు చెప్తున్నాను, అది పార్టీ అంతర్గత వ్యవహారం, ఇదేదో ఒక కాంట్రవర్షియో లేకపోతే ఇంకోటో ఇంకోటో కాదు. ఈ మేధావులకు కూడా చెప్తున్నా నేను ఒకసారి, లోకేష్ గారు లేకపోతే తెలుగుదేశం పార్టీ భవిష్యత్తు లేదు. 2024 తెలుగుదేశం పార్టీకి చివరి ఎన్నిక. పదవులు అనుకోండి, ఇంకేదైనా అనుకోండి, టిక్కెట్లు అనుకోండి, చాలా చాలా ప్రచారాలు చేశారు ఆయన మీద. ఇప్పుడు ఇంకొకటి చెప్తున్నా, ఇది కూడా కరెక్ట్. ఇది నేనేదో ఊహాజనితంగా చెప్పడం కాదు, ఇది అక్షర సత్యం. ఒక్క సంవత్సరం రోజుల్లో లోకేష్ గారిని కానీ ముఖ్యమంత్రిగా చేసుకోకపోతే, ఇది రాసి పెట్టుకోండి, ఒక సంవత్సరం రోజుల్లో ఇది కాంట్రవర్సీగా తీసుకోండి, ఇంకొక విధంగా తీసుకోండి, ఇంకో విధంగా మీ ఇష్టం, మీ నోటికి వచ్చినట్టు తిట్టండి, నాకేం అభ్యంతరం లేదు. వాళ్ళంతా జరగబోయేది చెప్పారు, అది తిరగబడింది, ఆ వాస్తవం మీకు తెలుసు. నేను ఏదైతే చెప్పానో అదే జరిగింది. కానీ మాకు ఆదరణ లేదు, దానికి మాకు ఎలాంటి బాధ కూడా లేదు. ఇప్పటికైనా వాస్తవాలే మాట్లాడాలి.
ఇంకొక సంవత్సరం రోజుల్లో లోకేష్ గారిని ముఖ్యమంత్రిగా చేసుకోకపోతే తెలుగుదేశం పార్టీకి 2024 చివరిది. 2029లో తెలుగుదేశం పార్టీకి పనిచేసేవాడు ఒక్కడు కూడా ఉండడు. గమ్ముగా కూర్చొని ఇంట్లో కూర్చుంటారు. ఇక వేరే పార్టీలోకి పోయే సమస్య లేదు. రాజకీయాలంటేనే విరక్తి కలిగిపోద్ది. చంద్రబాబు నాయుడు గారు గొప్ప లీడరే, పార్టీని బతికించుకున్నాడు. కానీ 4 సార్లు చంద్రబాబు నాయుడు గారిని చూసేశారండి. ఎక్కువ సార్లు మోసపోలేరు. ఒకసారి మోసపోతారు, 2 సార్లు మోసపోతారు, ఇన్నిసార్లు మోసపోలేరు. చంద్రబాబు నాయుడు గారు ఆలోచనాపరుడు. ఆయన భవిష్యత్తు ఏం జరగద్దని కూడా చాలా గొప్పగా ఊహిస్తాడు కదా. ఈరోజు నేను చెప్తున్నాను, ఒక్క సంవత్సరం రోజుల లోపల లోకేష్ గారిని ముఖ్యమంత్రిని చేసి చూడండి ఒకసారి. ఇదంతా కాంట్రవర్సీ కోసం కాదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఎవరెవరో మాట్లాడుతున్నారు ఆయన గురించి, లోకేష్ గారి గురించి ఏదేదో మాట్లాడుతున్నారు, దాన్ని ఖండిస్తున్నా నేను. ఈరోజు కొన్ని లక్షల మంది లోకేష్ గారి కోసం ఎదురు చూస్తున్నారు. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. చంద్రబాబు నాయుడు గారిని నమ్మరండి, దయచేసి చెప్తున్నాను, నిర్మోహమాటంగా చెప్తున్నాను. చంద్రబాబు నాయుడు గారిని ఎటువంటి పరిస్థితుల్లో నమ్మరు. క్యాడర్ ఈరోజు చాలా దూరం అయిపోయింది. ఈ 2 నెలల కాలంలోనే తెలుగుదేశం పార్టీకి క్యాడర్ దూరం అయిపోవడానికి కారణం చంద్రబాబు నాయుడు గారే. కానీ వాళ్ళు అక్కడ ఉన్నారు, సైలెంట్గా ఉన్నారు. ఎందుకు ఉన్నారు? దానికి కారణం ఏంటంటే లోకేష్ గారు వస్తారు, లోకేష్ గారు వచ్చినప్పుడు మనం యాక్టివ్ అవుదాం అని చెప్పి సైలెంట్గా ఉన్నారు. ఈ మాట్లాడే పెద్ద మనుషులు అందరికీ నేను ఒక విజ్ఞప్తి చేసుకుంటున్నాను. నేను మిమ్మల్ని తప్పుపట్టట్లేదు, దయచేసి మీరు చాలా గొప్పవాళ్ళు, నేనేం కాదనట్లేదు. కాకపోతే మీకు ఒక విజ్ఞప్తి చేసుకుంటున్నాను. చెట్టు కొమ్మలు నరుక్కోండి, కాయలు కోసుకోండి, ఆకులు బీకేయండి, కానీ మొదుల్ని పీకబాకండి, చెట్టునే చంపాలని చూడబాకండి. లోకేష్ గారు ఒక చెట్టు లాంటోడు. ఆ చెట్టు ఎదిగే కొంది 10 మందికి నీడనిస్తుంది. మీ మైండ్లో ఏది వస్తే అది మాట్లాడేసి, నోటికి ఏది వస్తే అది మాట్లాడేసి, రోజుకు ఒక 20-30 వీడియోలు చేసేసి వాటిల్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి అని చెప్పి కొంతమంది మాట్లాడుతున్నారు. నేను కాదనట్లేదు, కానీ ఏదని పరిగణలోకి తీసుకుంటారు? మీరు ఒకసారి క్రెడిబిలిటీ ఉండే వాళ్ళని ఫాలో అవ్వండి, తప్పులేదు. వాళ్ళు అంత పెద్ద నెట్వర్క్ని మెయింటైన్ చేసి టీముని పెడితేనే వాళ్ళు చెప్పింది 130, నేను మా తమ్ముడు చేస్తే మేము చెప్పింది 165. నేను చెప్పిన ప్రతి అక్షరం నిజమైంది. నా ప్రీవియస్ వీడియోస్ మొత్తం చూసుకోండి. నేను ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది ఎన్డీఏ గవర్నమెంట్ మీద అని చెప్పాను, ఖచ్చితంగా వ్యతిరేకత వచ్చింది.
దాంట్లో కీలకంగా చంద్రబాబు నాయుడు గారి బిహేవియర్ వల్లే వస్తుంది అన్నాను. అదే విధంగా వ్యతిరేకత వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ట్రబుల్ షూటర్ ఎవరంటే nara lokesh గారు. అంటే ఇది కూడా ప్రజల దగ్గర నుంచి తీసుకున్నటువంటి ఫీడ్బ్యాకే, నా బుర్రలో తట్టిన ఆలోచన కాదు ఇది. ప్రజలు చెప్తున్నారు ఈరోజు గ్రామ స్థాయిలోకి వెళ్తే ఎందుకయ్యా లోకేష్ గారిని ముఖ్యమంత్రిని చేయండి అని వాళ్ళే చెప్తున్నారు. చాలా కారణాలు చెప్తున్నారు, అవన్నీ నేను చెప్పలేను కొంచెం. కాబట్టి ఏంటంటే మీరు నమ్మండి, తప్పులేదు. కాకపోతే వాళ్ళలో ఎంత వాస్తవం ఉంది, వాళ్ళు చెప్పే విషయంలో అసలు దాన్ని నమ్మొచ్చా నమ్మకూడదా అని చూసుకొని మీరు వాళ్ళకి మద్దతు తెలపండి. లోకేష్ గారికి ఎలాంటి ఇబ్బంది లేదు. లోకేష్ గారు పార్టీని ఎలా నడపాలో అలా నడపగలిగినటువంటి సమర్థుడైనటువంటి నాయకుడు. ఆయన మీద ఏదన్నా మాట్లాడితే తప్పకుండా మేము ఖండిస్తాం. వాడు ఎంతటి వాడు, ఏ స్థాయిలో ఉన్నాడు, ఆయన వెనక ఎంతమంది ఉన్నారు అనేది కూడా మేము చూడం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.